నేను Srinikesh Kiran Kashatwar. I'm a first para swimmer in international who represented our Telangana in international level. నేను గత 10 ఇయర్స్ నుంచి నేను స్విమ్మింగ్ చేస్తున్నాను. లాస్ట్ 5 ఇయర్స్ నుంచి నేను కాంపిటీషన్ స్టార్ట్ చేశాను. ఫస్ట్ కాంపిటీషన్ నేను ఉదయపూర్లో ఆడాను, 21st Nationals para swimming championship. అప్పుడు నేను తెలంగాణకి 3 సిల్వర్ మెడల్స్ని తెచ్చాను. ఆఫ్టర్ that నేను 22nd para national swimming championship held at Guwahati. అప్పుడు నేను 2 గోల్డ్ 1 సిల్వర్ని తెచ్చాను తెలంగాణకి. ఇంకా 23rd పారా నేషనల్స్ ఏమో జరిగింది గ్వాలియర్లో. అప్పుడు నేను 2 గోల్డ్ 1 బ్రాంజ్ పొందాను. ఆఫ్టర్ that 24th para nationals ఏమో గోవాలో జరిగింది, పంజిల్. అప్పుడు నేను 2 gold and 1 silver మెడల్ని పొందాను. ఆఫ్టర్ that recently ఇక్కడ హైదరాబాద్లో కండక్ట్ చేశారు నేషనల్స్, 25th nationals. అప్పుడు నేను 3 గోల్డ్ మెడల్స్ వచ్చాయి. ఇంకా నేను బెస్ట్ స్విమ్మర్ అవార్డుని పొందాను. అప్పుడే నేను సెలెక్ట్ అయ్యాను యూత్ ఏషియన్ గేమ్స్ గురించి. ఆఫ్టర్ that నేను దుబాయ్లో ఈ రీసెంట్లీ December 7th to 14th దుబాయ్లో యూత్ ఏషియన్ గేమ్స్ కండక్ట్ చేశారు. అప్పుడు నేను స్విమ్మింగ్లో పార్టిసిపేట్ చేసి 3 బ్రాంజ్ మెడల్ని గెలిచాను. స్విమ్మింగ్లో 100 మీటర్ ఫ్రీ స్టైల్లో బ్రాంజ్ వచ్చింది. ఇంకా 50 మీటర్ ఫ్రీ స్టైల్లో బ్రాంజ్ వచ్చింది. 100 మీటర్ బ్రెస్ట్ స్ట్రోక్లో బ్రాంజ్ వచ్చింది. ఇంకా 200 మీటర్ ఇండివిజువల్ మెడల్ ఏమో 4th పొజిషన్ని పొందింది. ఇంకా మా కోచ్ దినేష్ రజోరియా గారికి నేను thank you చెప్తున్నాను. ఎందుకోసం అంటే ఆయన నాకు ఫుల్లీ సపోర్ట్ చేశారు. మార్నింగ్ 4 o'clock నుంచి ఈవినింగ్ 9-10 o'clock వరకు నాకు ఫుల్లీ మోటివేట్ చేసి ఆయన వర్కౌట్ చేయించారు. ల్యాండ్ వర్కౌట్ అయినా, స్విమ్మింగ్లో వర్కౌట్ అయినా. నా పేరెంట్స్ నాకు ఫుల్లీ ఫైనాన్షియలీ ఇంకా అన్ని రకాలుగా నాకు ఫుల్ సపోర్ట్ చేశారు. మా నాన్నమ్మ కూడా హెల్ప్ చేసింది నాకు. రీసెంట్లీ నేను 1 lakh rupees కూడా మా నాన్నమ్మ స్పాన్సర్ చేసింది ఈవెంట్స్ గురించి. ఇంకా నేను నా ఫస్ట్ టైం నేను స్విమ్మింగ్లోకి బిఎస్ఎఫ్ నుంచి నేను వచ్చాను. బిఎస్ఎఫ్లో ఒక ఈవెంట్ కండక్ట్ చేశారు. అప్పుడు నేను స్విమ్మింగ్లోకి 10 ఇయర్స్ ఉన్నప్పుడు నేను స్విమ్మింగ్లోకి వచ్చాను. నా ఫస్ట్ బేసిక్స్ కోచ్ నాకు నేర్పించారంటే ASI Sushil Kumar sir, BSF employee. Thank you. నేను Srinikesh Kiran Kashatwar. I'm a first para swimmer in international who represented our Telangana in international level. నేను గత 10 ఇయర్స్ నుంచి నేను స్విమ్మింగ్ చేస్తున్నాను. లాస్ట్ 5 ఇయర్స్ నుంచి నేను కాంపిటీషన్ స్టార్ట్ చేశాను. ఫస్ట్ కాంపిటీషన్ నేను ఉదయపూర్లో ఆడాను, 21st nationals para swimming championship. అప్పుడు నేను తెలంగాణకి 3 సిల్వర్ మెడల్స్ని తెచ్చాను. ఆఫ్టర్ that నేను 22nd Paranational swimming championship held at Guwahati, అప్పుడు నేను 2 గోల్డ్ 1 సిల్వర్ని తెచ్చాను తెలంగాణకి. ఇంకా 23rd పారానేషనల్స్ ఏమో జరిగింది గ్వాలియర్లో. అప్పుడు నేను 2 గోల్డ్ 1 బ్రాంజ్ పొందాను. ఆఫ్టర్ that 24th పారానేషనల్స్ ఏమో గోవాలో జరిగింది, పంజిల్. అప్పుడు నేను 2 gold and 1 silver మెడల్ని పొందాను. ఆఫ్టర్ that recently ఇక్కడ హైదరాబాద్లో కండక్ట్ చేశారు నేషనల్స్, 25th nationals. అప్పుడు నేను 3 గోల్డ్ మెడల్స్ వచ్చాయి. ఇంకా నేను బెస్ట్ స్విమ్మర్ అవార్డుని పొందాను. అప్పుడే నేను సెలెక్ట్ అయ్యాను యూత్ ఏషియన్ గేమ్స్ గురించి. ఆఫ్టర్ that నేను దుబాయ్లో ఈ రీసెంట్లీ December 7th to 14th దుబాయ్లో యూత్ ఏషియన్ గేమ్స్ కండక్ట్ చేశారు. అప్పుడు నేను స్విమ్మింగ్లో పార్టిసిపేట్ చేసి 3 బ్రాంజ్ మెడల్ని గెలిచాను. స్విమ్మింగ్లో 100 మీటర్ ఫ్రీ స్టైల్లో బ్రాంజ్ వచ్చింది. ఇంకా 50 మీటర్ ఫ్రీ స్టైల్లో బ్రాంజ్ వచ్చింది. 100 మీటర్ బ్రెస్ట్ స్ట్రోక్లో బ్రాంజ్ వచ్చింది. ఇంకా 200 మీటర్ ఇండివిజువల్ మెడల్ ఏమో 4th పొజిషన్ని పొందింది. ఇంకా మా కోచ్ దినేష్ రజోరియా గారికి నేను thank you చెప్తున్నాను. ఎందుకోసం అంటే ఆయన నాకు ఫుల్లీ సపోర్ట్ చేశారు. మార్నింగ్ 4 o'clock నుంచి ఈవినింగ్ 9-10 o'clock వరకు నాకు ఫుల్లీ మోటివేట్ చేసి ఆయన వర్కౌట్ చేయించారు. ల్యాండ్ వర్కౌట్ అయినా, స్విమ్మింగ్లో వర్కౌట్ అయినా. నా పేరెంట్స్ నాకు ఫుల్లీ ఫైనాన్షియలీ ఇంకా అన్ని రకాలుగా నాకు ఫుల్ సపోర్ట్ చేశారు. మా నాన్నమ్మ కూడా హెల్ప్ చేసింది నాకు. రీసెంట్లీ నేను 1 lakh rupees కూడా మా నాన్నమ్మ స్పాన్సర్ చేసింది ఈవెంట్స్ గురించి. ఇంకా నేను నా ఫస్ట్ టైం నేను స్విమ్మింగ్లోకి.